గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని కేంద్ర ప్రభుత్వం అయితే పద్మ అవార్డులను ప్రకటించింది. ఇందులో తెలుగు రాష్ట్రాలకు సంబంధించి మొత్తం ఏడుగురికి అయితే ఈ పద్మ అవార్డులు రావడం జరిగింది. ఫేమస్ డాక్టర్ దువ్వూరు నాగేశ్వర రెడ్డికి పద్మ విభూషణ్, నటరత్న నందమూరి బాలకృష్ణకి పద్మభూషణ్ అవార్డులు అయితే రావడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే బాలకృష్ణకు పద్మభూషణ్ అవార్డు రావడం పట్ల సినీ రాజకీయ రంగాల నుంచి విశేషమైన అభినందనలు అయితే ఆయనకు అందుతా ఉన్నాయి. ఎస్పెషల్లీ ఆయన ఫ్యాన్స్ అయితే ట్విట్టర్లో, ఇన్స్టాగ్రామ్లో నిన్నటి నుంచి జై బాలయ్య నినాదాలతో ట్విట్టర్ అయితే మారుమోగిపోతుంది. ఈ క్రమంలోనే నందమూరి కుటుంబ సభ్యుల నుంచి కూడా భారీ ఎత్తున విషెస్ అయితే ఆయనకు అందాయి. ఎస్పెషల్లీ Jr NTR నుంచి ఒక ఆసక్తికరమైన ట్వీట్ అయితే నందమూరి బాలకృష్ణకు వెళ్ళింది. గత కొంతకాలంగా నందమూరి బాలకృష్ణకు నందమూరి తారక రామారావు అంటే జూనియర్ ఎన్టీఆర్కి మధ్య క్లాష్ నడుస్తుంది అని చెప్పేసి ఫ్యాన్స్ మధ్య కూడా ఈ వారు ఉందని చెప్పేసి చాలా వేదికలపై ఈ భావన అయితే క్రియేట్ అయింది. అయితే వారి కుటుంబంలో ఇది ఎంతవరకు నిజం అనేది బయటికి తెలియకపోయినప్పటికి కూడా ఫ్యాన్స్ మధ్యలో బాలయ్యకి ఎన్టీఆర్కి పడట్లేదనే అపోహ అయితే ఉంది. అయితే ఆ అపోహలన్నింటికి Jr NTR చెక్ పెట్టారు. నిన్న బాలకృష్ణకి పద్మభూషణ్ అవార్డు వచ్చిన నేపథ్యంలో బాలాబాబాయికి కంగ్రాచులేషన్స్ అంటూ Jr NTR అయితే ట్వీట్ చేయడం జరిగింది. దాంతోపాటుగా సినిమా రంగంతో పాటు ప్రజాసేవకు సంబంధించి మీరు చేస్తున్న అవిశ్రాంత కృషికి ఇది నిదర్శనం, మీరు మరింతగా అభివృద్ధి చెందాలి, మీరు మరింతగా రాణించాలని చెప్పేసి Jr NTR అయితే ట్వీట్ చేయడం జరిగింది. దాంతోపాటు జై బాలయ్య హ్యాష్ ట్యాగ్ని కూడా ఆయన ట్యాగ్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే నందమూరి కుటుంబంలో ఎలాంటి విభేదాలు లేవని, ఎస్పెషల్లీ జూనియర్ ఎన్టీఆర్కి నందమూరి బాలకృష్ణకి మధ్య ఎలాంటి విభేదాలు లేవని చెప్పేసి అది స్పష్టంగా అర్థమయ్యేలాగైతే ఈ ట్వీట్ని చేశారు. దాంతోపాటుగా నందమూరి బాలకృష్ణ అంటే జూనియర్ ఎన్టీఆర్కి చాలా అభిమానం అని, దాంతోపాటుగా వారి మధ్య చాలా ఎమోషనల్ బాండింగ్ ఉంటుందని అయితే ఆయన క్లోజ్ వర్గాలు అయితే చెప్తా ఉన్నాయి. హరికృష్ణ మరణానంతరం నందమూరి కుటుంబం నుంచి Jr NTR కొద్దిగా దూరంగా ఉన్నప్పుడు కూడా బాలకృష్ణతో చాలా ఎమోషనల్ బాండింగ్ ఉందని, వారి మధ్య ఎలాంటి గ్యాప్ లేదని అయితే ఆయన క్లోజ్ వర్గాలు అయితే చెప్తా ఉన్నాయి. బాలకృష్ణ ఏ సందర్భంలో ఎలా ఎంటర్ కావాలి జూనియర్ ఎన్టీఆర్కి గైడ్లైన్స్ ఇస్తూ ఉంటారు. దాంతోపాటు బాలయ్య ఇచ్చిన సజెషన్స్ని కూడా Jr NTR ఫాలో అవుతారని చెప్పేసి చాలా సోషల్ మీడియాలో వేదికల్లో ఈ డిస్కషన్ అయితే జరుగుతూ ఉంది. అయితే నందమూరి కుటుంబంలో ఎలాంటి క్లాషెస్ లేవని, ఎస్పెషల్లీ బాలకృష్ణకి ఎన్టీఆర్కి మధ్య చాలా మంచి లవ్ బాండింగ్ అయితే ఉందని చెప్పేసి అయితే ఎన్టీఆర్ క్లోజ్ వర్గాలు అయితే చెప్తా ఉన్నాయి.